హాయ్ అండి, నమస్తే. Welcome back to sripratul. ఈరోజు చేయబోయే రెసిపీ mysore pak. ఈ వీడియో చూస్తే ఎవరైనా కూడా చాలా తేలిగ్గా చేసుకోవచ్చు ఈ మైసూర్ పాక్ని. ఫస్ట్ టైం మైసూర్ పాక్ని తయారు చేసుకోవాలనుకునే వాళ్ళ కోసం ఈజీ పద్ధతిలో నేను తయారు చేసి చూపిస్తాను. ముందుగా ఒక బౌల్లోకి 1.5 కప్పు శనగపిండిని తీసుకుంటున్నాను. ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నానో అదే కప్పుతో కప్పున్నర నెయ్యిని తీసుకుంటున్నాను. ఈ నెయ్యి ప్లేస్లో సన్ఫ్లవర్ వంట నూనెను కూడా వాడుకోవచ్చు. అలా కాకుండా సగం నూనెని సగం నెయ్యిని కూడా వాడుకోవచ్చు. తీసుకున్నటువంటి ఈ నెయ్యిని శనగపిండిలో సగం పోసి ఉండలేకుండా కలుపుకోవాలి. నెయ్యిని ఒకేసారి కాకుండా కొంచెం కొంచెంగా పోస్తూ కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండలు లేకుండా పిండంతా కలిసింది కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెడుతున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక దలసరిపాటి పాత్ర పెట్టుకుని ఇందాకడ ఏ కప్పుతో అయితే శనగపిండిని నెయ్యిని తీసుకున్నానో అదే కప్పుతో ఇప్పుడు కప్పున్నర చక్కెరని వేస్తున్నాను. ఇప్పుడు ఈ చక్కెరలో 3/4 కప్పు వాటర్ని పోసుకోవాలి. చక్కెర కరుగుతూ ఉంటుంది. ఈలోపు ఒక ట్రేలో బటర్ పేపర్ వేసి ట్రేకి మొత్తం నెయ్యి రాసి పెట్టుకోవాలి. చూడండి, చక్కెర మొత్తం కరిగింది కదా. ఇప్పుడు దీన్ని తీగపాకం వచ్చేంత వరకు తిప్పుతూ ఉండాలి. ఇలా లైట్గా తీగపాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో ముందుగా కలిపెట్టుకున్నటువంటి శనగపిండి మిశ్రమాన్ని పోస్తున్నాను. ఈ స్వీట్ మంచి ఫ్లేవర్ రావడం కోసం పావు టీ స్పూన్ ఇలాచి పొడి వేస్తున్నాను.
ఈ మిశ్రమం కొంచెం చిక్కబడిన తర్వాత మిగిలినటువంటి నెయ్యిని కొంచెం కొంచెంగా పోస్తూ తిప్పుకోవాలి. పోసినటువంటి నెయ్యి ఇందుట్లో మంచిగా కలిసింది కదా. ఇప్పుడు మిగిలినటువంటి నెయ్యిని కొంచెం కొంచెంగా పోస్తూ నెయ్యి అయిపోయే వరకు ఇదే విధంగా పోస్తూ కలుపుకోవాలి. ఇంకా లాస్ట్ అండి, మిగిలిన నెయ్యి మొత్తం కూడా వేసేస్తున్నాను. మనం ముందుగా కొలిచి పెట్టుకున్నటువంటి నెయ్యి మొత్తం కూడా అయిపోయింది. చూడండి, ఇలా పానుంచి సపరేట్ అవుతుందంటే మైసూర్ పాక్ అవ్వడానికి తయారైనట్లే. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి ట్రేలో వేసుకోవడమే. ఇలా వేసుకున్న తర్వాత పైనుంచి అస్సలు ప్రెస్ చేయకూడదు. ఒకవేళ ప్రెస్ చేసినట్లయితే మైసూర్ పాకు లోపల గుల్లదనం అనేది రాదు. ట్రేలో వేసిన 15 నిమిషాల తర్వాత మనకి ఏ సైజులో అయితే కావాలో ఆ సైజులో కట్ చేసి పెట్టుకోవాలి. ఒకవేళ పూర్తిగా చల్లారిన తర్వాత కట్ చేసుకుంటారేమో, అలా చల్లారిన తర్వాత కట్ చేసుకోవడానికి రాదు. అందుకే ఇది వేడిగా ఉండగానే కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది పూర్తిగా చల్లారడానికి 2 గంటల సమయం పట్టింది. ఇప్పుడు ఈ ట్రేలోంచి మైసూర్ పాక్ని బయటకు తీస్తున్నాను. చూడండి, ఎంత గుల్లనైన మైసూర్ పాక్ తయారైంది. ఈ మైసూర్ పాక్ అయితే చాలా రుచిగా ఉందండి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారు. ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీని మీరు ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ చేయండి. అలానే మీకు నచ్చిన వారికి ఈ వీడియోని షేర్ చేయండి. మరో రుచికరమైన రెసిపీతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.